హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to our channel Anu's eats and meets. ఈరోజు ఈవినింగ్ స్నాక్స్ కోసం చికెన్ బాల్స్ చేసేద్దాం అనుకుంటున్నానండి. దానికి నేను పావు కేజీ బోన్లెస్ చికెన్ తీసుకున్నాను. దాన్ని ఉప్పుని పసుపు కలిపిన వాటర్లో క్లీన్ చేసి పెట్టుకున్నానండి. దాన్ని మనం మిక్సీ జార్లో వేసుకుందాం. పావు కిలో చికెన్ అండి, అది పావు కేజీ అనమాట, బోన్లెస్. అలానే అందులో నేను ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసుకున్నాను. అలానే 2 పచ్చిమిర్చి అండి, అవి కూడా చికెన్లో మిక్సీ జార్లో వేసేసుకుందాం. అలానే కొంచెం వెల్లుల్లి అండి, వెల్లుల్లి రెబ్బలు, వీటిని కూడా మనం మిక్సీ జార్లో వేసుకుందామండి. అలానే కొంచెం సాల్ట్ వేసుకుందామండి, టేస్ట్కి సరిపడా సాల్ట్ అన్నమాట. మన టేస్ట్కి ఎంతైతే సరిపోద్ది అనుకుంటామో అంత సాల్ట్ వేసుకోవాలి. తక్కువ వేసుకున్నా పర్లేదు, కానీ ఎక్కువ వేసుకోకండి. తక్కువ వేసుకుంటే అది మిక్సీ చేసాక టేస్ట్ చూసుకొని వేసుకోవచ్చు. అలానే కొంచెం పెప్పర్ పౌడర్ అండి, ఒక స్పూన్తో అయితే ఒక స్పూన్ కొలత అన్నమాట. నాకు అంచనా ప్రకారం నేను వేసేస్తున్నాను. అలానే ఒక 3 బ్రౌన్ బ్రెడ్ పీసెస్ అండి. మేము వైట్ బ్రెడ్ అంత ప్రిఫర్ చేయం, అందుకని నేను బ్రౌన్ బ్రెడ్ తీసుకున్నాను. మీరు వైట్ బ్రెడ్ తీసుకున్నా ప్రాబ్లం ఉండదు, అదైనా తీసుకోవచ్చు. వీటన్నిటిని కలిపి మనం మిక్సీ పట్టుకుందామండి. ఇదిగోండి, మిక్సీ పట్టుకొని నేను ఒక బౌల్లోకి తీసుకున్నాను. వీటిని ఇప్పుడు మనం చిన్న చిన్న బాల్స్గా చేసుకుందామండి. నేను అందరు బాల్స్ని ఇందులో డిప్ చేసుకోవడానికి కానీ నేను బ్రౌన్ బ్రెడ్ పీసెస్ని ఒక 3 తీసుకొని వాటిని ఆల్రెడీ మిక్సీ జార్లో వేసుకొని పౌడర్గా చేసుకున్నానండి. ఇప్పుడు ఈ బాల్స్ని రౌండ్గా చేసుకుందాం. చేసుకుని అందులో డిప్ చేసుకోవాలన్నమాట. చేతికి ఆయిల్ రాసుకొని వీటిని బాల్స్గా చేయాలి. చేతికి ఆయిల్ రాసుకుంటే చేతికి అంటదన్నమాట. అందుకని ముందుగా మనం చేతికి ఆయిల్ రాసుకొని ఈ బాల్స్ని రౌండ్గా చేసుకొని మనం ఆల్రెడీ మిక్సీ చేసుకున్న బ్రౌన్ బ్రెడ్ పౌడర్లో డిప్ చేసేసుకోవాలండి. అన్నిటినీ అలానే చేసేసుకోవాలి. మొత్తం మనం ఏదైతే పేస్ట్ చేసుకున్నామో చికెన్ పేస్ట్ మొత్తం అలా బాల్స్గా చేసుకొని ఆ పౌడర్లో డిప్ చేసుకోవాలన్నమాట. బ్రౌన్ బ్రెడ్ పౌడర్ మీరు వైట్ బ్రెడ్ తీసుకున్నా పర్లేదండి. ఆ పౌడర్లో మొత్తం అన్ని బాల్స్ని, చికెన్ బాల్స్ని అన్నీ ఇలా డిప్ చేసుకొని తీసుకోవాలండి. ఇదిగోండి, కొన్ని కొన్ని బాల్స్లా తీసుకున్నాను, కొన్ని కొన్ని ఇలా తీసుకున్నానండి పిల్లలకి అట్రాక్ట్గా ఉండడం కోసం. వీటన్నిటిని కూడా ఆ బ్రౌన్ బ్రెడ్ పౌడర్లో నేను డిప్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఇవి డీప్ ఫ్రై చేసేసుకోవడమే. నేను డీప్ ఫ్రై కోసం కళాయి పెట్టుకొని ఆయిల్ పెట్టుకున్నానండి. ఆయిల్ హీట్ అవ్వగానే నేను రౌండ్గా చేసుకున్న బాల్స్ అన్నీ వేసేస్తున్నాను అనమాట. ఆయిల్ హీట్ అవ్వగానే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలండి. మన కళాయిలో ఎన్ని పడతాయో అన్ని వేసేసుకోవాలి. అవి బాగా మీడియంలో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇదిగోండి, మనది ఎంత బాగా ఫ్రై అయిందో, మంచి కలర్ వచ్చిందండి. ఈ టైంలో మనం తీసేసుకోవచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటాయండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇలా సర్వ్ చేసేసుకోవచ్చు. వెంటనే సాస్ వేసుకొని తింటే చాలా బాగుంటాయి అన్నమాట. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మీరు ఇలా ట్రై చేయండి. హెల్దీ కూడా చికెను.
ఎప్పుడు రొటీన్గా కాకుండా చికెన్తో ఇలా ఇగోండి మా బాబు ఆల్రెడీ తినేస్తున్నాడు, చాలా బాగున్నాయి అంటున్నాడు. మీరు ట్రై చేయండి, చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching అండి. Please subscribe to my channel.